పైన ఉన్నారు. మనం ఆల్రెడీ ఆ మొత్తం పైనకి ఎక్కినాం. వీళ్ళు వచ్చి కూర్చురు, నేను గిట్ట కూర్చున్నా. ఇక మా డాడీ వస్తుండు. ఇక వస్తాను చూడు, ఇక వస్తుండు చూడండి ఫ్రెండ్స్. ఇక చూడు, ఇక నిమ్మలంగా నడుచుకుంటూ వస్తుండు. అదేమో కార్లో వచ్చిర్రు, నేనేమో నడుచుకుంటే ఈ మెట్లన్నీ ఎక్కి వచ్చిన. మా డాడీ ఏమో చూడండి, మా డాడీ చూడాలి ఎంత మెల్లగా ఎద్దుకు చూడు ఎట్లా వస్తుండు. అవతలకి ఈతలకి చూసుకుంటూ వస్తుండు. మొత్తంలో అయితే మా దగ్గరకు వచ్చిండు. ఇప్పుడైతే మనం కోన దగ్గరకు పోదాం. ఇప్పుడైతే మనం కోన దగ్గరకు వస్తున్నాం, చూపిస్తారండి. ఇంకా పైన పోవాలి.
Let's go, come on.
Let's go. Let's let's go అంట చేసినాం, చూపిస్తాను రండి. అదే కోనేరు. అప్పుడైతే అప్పుడైతే తెల్లగా ఉండే, ఇప్పుడు మళ్ళా కర్రగానే చూపిస్తానండి. చూడు ఇగో కర్రగానే చూసారా ఎంత తెల్లగా ఉన్న వాటర్ ఎంత కర్రగానే. సరే ఇప్పుడు మనం సరే ఇప్పుడు మనం ఎట్లా కడుక్కుందాం. ఇప్పుడు మనం ఎన్ని మెట్లు ఉన్నాయో చెప్తా రండి. ఆ మొత్తంలో నేనైతే యాభై మెట్లు ఉన్నాయి అనుకుంటున్నా. కౌంట్ చేసి చెప్తాను నీకు. ఒక టెన్ మినిట్స్ ఆగుండ్రి. వీళ్ళందరూ జాతకం చెప్తారు, చూపే జాతకం అని చెప్తారు. అవతలకి వాళ్ళు గుడిలో పట్టుకుంటారు, గుడి వీడు పట్టుకుంటారు రైట్ సైడ్. ఇతలకి ఇతలకి
Bandaru పసుపు కుంకుమ. బండారు అంటే పసుపు. ఇది మొత్తం ఇట్లా పోసిర్రు. ఉరుకుడే ఉరుకుడు మనమైతే. చూడండి గైస్. ఏ ఇంకెంత దూరం రయ్యా,
నా దగ్గర రెండు ఉన్నాయి.
ఇదిగో కనబడుతుంది గైస్. అందరైతే నడుచుకుంటూ వస్తారు.
ఆడికే నడుచుకుంటూ వస్తుంటే ఆడ నంది ఉంది, ఆడికే నడుచుకుంటూ వచ్చిన ఫస్ట్. వాడు నంది ఉంది చూడండి, వాడు నంది కనబడుతుంది ఆడ. వాడ అగ్గో ఆడికేని T T T T T T T T మొత్తం ఇట్లా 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 మొత్తం వంకర వంకర ఉంది. ఇట్లా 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 వచ్చి ఆరు దాకా ఎక్కిన. ఇవైతే ఎన్ని మెట్లు, ఇవి ఎన్ని మెట్లు ఉన్నాయంటే దాదాపు యాభై రెండు మెట్లు ఉన్నాయి. నేనైతే లెక్క పెట్టుకొని వచ్చిన, యాభై రెండు మెట్లు ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం గుడి దగ్గరికి ఇప్పుడైతే నేను సరే అండి గుడి దగ్గరకు పోదాం. మెట్లు చూపి
చూడండి గైస్, మేమైతే మెట్లు ఎక్కుతున్నాం.
ఈడికే నీటికే ఇరవై మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
కాలు గుంజుతున్న గైస్ ఇడికే
ఇరవై మెట్లకి కాలు గుంజుతున్నాయి. మీరు ఊహించుకోరు ఒకసారి యాభై రెండు మెట్లకి ఇంకెంత ఉంటుందో.
ఆడితే అయితే ఎక్కువ కూడా వచ్చినాం.
ఇదే మన ఎల్లమ్మ గుడి. గుడి కాడికి పోదాం, గుడి చూపించుకొని రా.
ఎప్పుడు చూపెడుతున్నాం గైస్. లోపలికి దర్శనం చేసుకున్నప్పుడు పోతాం గైస్. అయితే మస్ట్ అయితే మోస్ట్ అయితే చూసుకోండి పోతాం.
ఇప్పుడు నేను డెబ్బై ఆరు మెట్లు ఇప్పుడు నేను డెబ్బై ఆరు మెట్లు ఎక్కినా
ఈయన తమ్ముడు, ఈయన అన్న
నేను డెబ్బై ఆరు మెట్లు ఎక్కినా ఇప్పుడు ఇందాకనే మొత్తం ఎక్కినా. మళ్ళీ మా డాడీ దగ్గరకు పోయినా కింది మళ్ళీ వచ్చి మళ్ళీ చూపించి మీకు ఎన్ని మెట్లు ఉన్నాయో చెప్పి మళ్ళీ పైనకి వచ్చిన. ఇప్పుడైతే మా డాడీ వాళ్ళ దగ్గరకు పోదాం. ఇట్లా పైన అమ్మవారి పాదాలు పెట్టి మొక్క ఏమో తీసుకుంటారు. దాని ఫ్రెండ్స్ రైలు
గాజులు గిడ పెట్టుకుంటున్నాం.
ఇప్పుడైతే చూద్దాం. మా- మా డాడీ వాళ్ళ దగ్గరికి అయితే పోతున్నాం. మా డాడీ వాళ్ళ దగ్గరకు పోదాం. ఏడు రోజు చూద్దాం. ఇక అయితే ఇక్కడ కనబడతలేడు. ఏడున్నర అని చూస్తున్నా. ఏడున్నర అబ్బా, ఏడున్నర అబ్బా. నాకు తెలిసి కార్ దగ్గరికి ఈడ ఈడ లేడు. మా డాడీ వాళ్ళు చూడు ఫస్ట్ ఆడినారు.
మొత్తం అయితే మా వెనకాలకి వెళ్ళి వచ్చేసింది గైస్.
కాదు పైన చూడాలి ఇప్పుడు కొడతా చూడు, పట్టు పట్టు.
ఏ అది ఉత్తి అంటుంది గైస్. ఏం కొట్టాడు, ఉత్తి అన్నాడు, కొట్టాడు.
గాయస్ గాయస్ మా తమ్ముడు రెండు కొబ్బరికాయ అయితే తీసుకుంటాము ఫ్రెండ్స్. అయితే షాప్కి అయితే వచ్చేసినాం గాయస్. అన్న రెండు కొబ్బరికాయలు.
ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మనం కొబ్బరికాయ తీసుకున్నాం.
మా తమ్ముడేమో
నాకు ఆకలి అవుతుంది, నేను కుక్కర్ ప్యాకెట్ కొనుక్కుంటున్నాను.
నాకేమి ఇప్పాడు మా తమ్ముడు రెండు కొబ్బరికాయ.
పక్కన అవతల.